Along with our policy. So ఫ్యూచర్లో ఎట్లా ఉంది అనేది, ఎలా ఉండబోతుందా అని తయారు చేసుకుని ఆటోమేటిక్గా ఫాలో అవుతుంది. So that gives impression that is G I D వాళ్ళకి పెద్ద ఊరికే చెప్పేస్తారు, పాత బ్లూ ప్రింట్ తీసుకు అది రిఫ్లెక్ట్ చేయడం, దాంట్లో ఎక్స్ప్రెస్ చేస్తే ఎంసీహెచ్ సిచ్యువేషన్ ఎట్లా ఉంది, చాలు వేరే స్కీమ్స్ అగ్రికల్చర్ కానీ ఇరిగేషన్ కానీ ఇవన్నీ కూడా ఆ సీక్వెన్స్ వస్తే మీకు అట్రాక్టివ్గా ఉంటుంది, అంటే నాలెడ్జ్ వస్తుంది, అవేర్నెస్ వస్తుంది పబ్లిక్లో. So intention of the government will be ex exposed.
పెట్టినట్లు పెట్టలేదు. ఒకసారి కాన్సెప్ట్ పంపించండి, నేను చూస్తా అన్నారు సార్. నిన్న పంపలేదు, ఈరోజు పంపించి అప్రూవ్ చేపిస్తాం సార్. ఇప్పుడు సార్ చెప్పినది కూడా రెండు మూడు ఉన్నాయి కదా సార్, ఆంధ్రప్రదేశ్ ప్లస్.
ఈ రోజున ఒక స్పెషల్ ఈవెంట్ గురించి ఈ మీటింగ్ జరిగింది. టోటల్గా అన్ని అంశాలు కూడా రివ్యూ చేశాం. ఇంతకుముందు కూడా గవర్నమెంట్ తరఫున జిఐడి నుంచి, అదేవిధంగా ఐఎన్పిఆర్ నుంచి వచ్చి కూడా రివ్యూ చేశారు. అయితే ఈ రోజున చాలా డీటెయిల్డ్గా రివ్యూ చేయడం జరిగింది. ఎందుచేతంటే ఇది లాస్ట్ టైము ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత మొట్టమొదటిగా కర్నూలులో ఈ యొక్క ఇండిపెండెన్స్ డే ముఖ్యమంత్రి గారు స్టేట్ ఈవెంట్గా జరపడం జరిగింది. అంచేత ఇది రెండో సంవత్సరం కాబట్టి ఇది ఎక్కడ జరిగితే బా ఎక్కడ జరిగి జరిగితే బాగుంటుందనే ఆలోచన వచ్చినప్పుడు వైజాగ్లో ఈ సంవత్సరం జరుపుకుంటే బాగుంటుంది ఒక స్టేట్ ఈవెంట్గా. జిల్లాలన్నీ కూడా యథాతథంగా చేస్తే ఏ జిల్లాకు ఆ జిల్లా, అయితే వైజాగ్లో మాత్రం ఒక స్టేట్ ఈవెంట్గా జరపడానికి ముఖ్యమంత్రి గారు ప్రభుత్వం నిర్ణయించడం, దానికి ముఖ్యమంత్రి గారు స్వయంగా ఇక్కడికి రావడం, ఫ్లాగ్ హాయిస్టింగ్ చేసి మొత్తం రాష్ట్రాన్ని ఉద్దేశించి ఆయన ప్రసంగం కూడా చేస్తారు. అంచేత ఈ ఈవెంట్ బాగా జరపాలి, అంటే గతంలో ఎప్పుడూ లేనట్టుగా బాగా బ్రహ్మాండంగా జరపాలి అనేటువంటిది ఒక ఆలోచన చేశాం. దానికి దానికి సంబంధించినటువంటి రివ్యూ కూడా ఈ రోజున చేయడం జరిగింది.